తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి నెలవల విజయశ్రీ సూళ్లూరుపేట రెవెన్యూ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేసింది. మొదటిగా అన్ని మండలాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు సూళ్లూరుపేటలోని ప్రముఖ పారిశ్రామికవేత్త కొండిపాటి గంగాప్రసాద్ స్వగ్రామానికి చేరుకొని అనంతరం సూళ్లూరుపేట బస్టాండ్ దగ్గర ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంకు చేరుకున్నారు. అనంతరం భారీ ర్యాలీతో రెవెన్యూ కార్యాలయం దగ్గరకు చేరుకుని నామినేషన్ పత్రాలను నెలవల విజయశ్రీ రిటర్నింగ్ అధికారులకు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు నన్ను ఉమ్మడి అభ్యర్థిగా నియమించినందుకు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ కు ధన్యవాదాలు తెలిపారు.
బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ప్రధాని మోడీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, నియోజకవర్గ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా నాన్నగారు నెలవల సుబ్రహ్మణ్యం గారు కానీ, అలాగే మామగారు పరసారత్నం గారు కానీ, స్థానిక నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ పాత కార్యకర్త నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ బడుగు బలహీన వర్గాల కోసమే చాలా పాటుపడ్డారు. వాళ్ళందరి ఆధ్వర్యంలో నడుస్తూ, వాళ్ళందరి అడుగుజాడల్లో నడుస్తూ, వాళ్ళందరి ఆశీస్సులతో, మీ అందరి అభిమానంతో ఖచ్చితంగా సూళ్లూరుపేట నియోజకవర్గానికి అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తాము. అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలన్నీ అందరికీ అందేలా సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని అటు అభివృద్ధికి ఇటు సంక్షేమానికి రెండు వైపులా సమానంగా నడిపిస్తానని మీ అందరి ముందు ప్రమాణం చేస్తాను.
మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు డాక్టర్ పరసా వెంకటరత్నయ్య గారు, మాజీ ఏఎంసీ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి గారు, ఎన్డీఏ కూటమి అభ్యర్థిని నెలవల విజయశ్రీ గారు, ఇక్కడికి విచ్చేసినట్టు మా కుటుంబ కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా పత్రికా విలేకరులు, మీడియా సోదరులకు నమస్కారాలు. ఈరోజు సూళ్లూరుపేట ప్రజలు, పట్టణ ప్రజలు, మరి నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా ఎక్కువ సంఖ్యలో ఈ యొక్క నామినేషన్ కార్యక్రమానికి రావడం జరిగింది. విజయశ్రీ గారిని ఆశీర్వదించారు, మద్దతు ఇచ్చారు. టౌన్లో పట్టణ ప్రజలు కూడా ఆశీర్వదించారు, మద్దతు ఇచ్చారు. వాళ్ళందరి మద్దతుతో, ఆశీర్వాదంతో ఈరోజు 2:25 నామినేషను వారు దాఖలు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా ధన్యవాదాలు. మరి సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి, మనస్సాక్షికి ఓటు వేయండి. ఈ 5 సంవత్సరాలు ఏమి జరిగిందో ఆలోచించుకోండి. ఈ రాక్షస పాలనకి విముక్తి పలకండి, మార్పుకు నాంది పలకండి.
Telugu Desam party, Janasena party, Bharatiya Janata party సంయుక్తంగా ఎన్డీఏ కూటమిగా ఏర్పడి నిలబెట్టిన అభ్యర్థుల్ని విజయశ్రీని, డాక్టర్ వరప్రసాద్ గారిని గెలిపించండి. కేంద్రంలో నరేంద్ర మోదీ గారు, రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి, సంక్షేమం రెండు జరుగుతాయి. సంక్షేమం అరాకొరగా చేసి ఈ ప్రభుత్వం మేము గొప్పగా చేశామని పదే పదే అబద్ధాలు చెప్తున్నారు. సంక్షేమం అది కాదు, ఇంకా చాలా చేయాల్సినట్టు ఉన్నాయి పేద ప్రజలకి. అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోదీ గారు చేసి చూపిస్తారని తెలియజేస్తూ ప్రజలందరికీ మరోసారి విజ్ఞప్తి ఏమిటంటే, మీరు పొరపాటుగా వైసీపీ వాళ్ళు చెప్పే కళ్ళబొల్లి మాటలు విని వాళ్ళు ఇచ్చే తాయిలాలకో లేదు వాళ్ళు చెప్పే మాటలకో మోసపోయి మరోసారి తప్పు చేయబాకండి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. మీరందరూ కూడా ఆలోచించి మనకు మేలు చేసే ప్రభుత్వాన్ని, మనకి ఏ నాయకుడైతే మనల్ని రక్షణగా చూసుకుంటాడో రాష్ట్రం బాగుంటుంది, ఈ రౌడీజం అనేది లేకుండా ఎవరి పని వాళ్ళు చేసుకునే విధంగా ఉంటుందో అది ఆలోచించుకొని ఆ పార్టీకి ఓటేసి ప్రభుత్వానికి పంపించమని మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై తెలుగుదేశం, జై ఎన్డీఏ కూటమి.